మన తలరాతలను బ్రహ్మ నుదుటిపై రాస్తాడు అంటారు. విధి రాతను తప్పించలేమంటారు. అలా అనుకుంటే ఆ చిన్నారులకు ఆ బ్రహ్మ శిక్ష వేసేడా? లేదు. మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకోవాలి అంటారు. మన లక్ష్యం వైపు వెళ్లేందుకు మనమే దారి చూసుకోవాలంటారు. అలా అయితే అదే చిన్నారులకు ఆ అవకాశం లేదంటారా? తప్పెవరిది? Watch the story.
కాలికి చెప్పులు లేవు, కాలానికి కనికరం లేదు, కన్నవాళ్ల ఆదరణ అంతకంటే లేదు. మరి ఆ పసితనం వసి వాడిపోయినట్టేనా? కలం పట్టి బడికి వెళ్లాల్సిన ఆ పసివారు అదే కలాలు అమ్ముకుంటూ ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఎండనక వాననక తిరుగుతున్నారు. కలం చేతపడితే కులమతాలకు అతీతంగా భావి భారత నిర్మాణంలో భాగస్వాములవుతారంటారు. మరి అదే కలం చేతిలో ఉన్న ఆకలిలో ఉన్న వాటిని నమ్ముకుంటూ అమ్ముకుంటున్న భావి భారత పౌరులు. మన పిల్లలు ఇంటి బయట ఆడుకుంటామంటేనే అటు వెళ్లకు, వాహనాలు అవి వస్తాయి అని అపురూపంగా చూసుకునే జనం. కిక్కిరిసిన ట్రాఫిక్లో ఓ పెన్ను కొనండి అంటూ బతిమాలుతున్న ఆ పసివారిని చూసి కాస్త నిట్టూరుస్తున్నారు. తన చేతిలో కలం ఉన్న తన తలరాతను మార్చుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ చిన్నారులకు చేయూతనిచ్చేదెవరు? అటుగా తిరిగే అధికారులైనా, అక్కడ విధులు నిర్వహిస్తున్న పోలీసులైనా, అన్నీ తామే అని నమ్మిన తల్లిదండ్రులైనా పట్టించుకునే దాఖలాలే లేవు. ఈ చిన్నారులతో వ్యాపారం చేయించడంలో చాలా పెద్ద వ్యాపారమే నడుస్తుందని అనుమానాలు లేకపోలేదు. అయితే human rights, child welfare, child protect వంటి శాఖలు, సంస్థలు ఈ చిన్నారులపై దృష్టి సారిస్తే ఇటువంటి వాటిని అరికట్టవచ్చు. వీరి వెనుక మాఫియా ఉన్న ఈ చిన్నారులకు ముందు ముందు చాలా భవిష్యత్తు ఉంది. దానిని చక్కదిద్దే ప్రయత్నం అటు అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వాలు కానీ చేయాలని ఆశిద్దాం.